ఎవరు
ఎవరు నీకే తెలియాలి ఇక.
ఏమైంది?
అమ్మాయి ఎవరు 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 ఏంది ఆఫీస్ కాడ ఈ ముడ్డల పంచాయతీ ఉందో చెప్తున్నా నేను.
అర్థం చేసుకో.
దెంగుతా నీకు అమ్మాయి గురించి మాట్లాడదు. ఎవరెవరు ఫోన్ ఎందుకు చేస్తారా మాకు? ఎందుకు చేయాలి?
అంటే మేమందరం
ఏమంటారు తెలుసా? ఆడు ఏమంటారు తెలుసా? మధ్యలో ఎవరెవరు వచ్చినా వాళ్ళందరూ లేపేస్తా బాయ్ అంటుంది. మాట్లాడి డీలింగ్ చేసుకుంటావా లేదంటే నీ ఇష్టమా?
సైలెంట్గా ఉండకు, చెప్పు.
నాకు తెలియదు.
ఎందుకు కొడుతున్నావు?
నాకు ఎందుకు ఫోన్లు వస్తున్నాయో చెప్పు ఫస్ట్ నాకు. ఏమంటుంది తెలుసు తెలుసా అసలు నీకు క్లారిటీ ఉందా?
నువ్వే చూసినావా మొన్న మీరే బయటికి పోయింది అన్నంటారు. ఇప్పుడు
నేను వేరే నీకు వేరే వాళ్ళు చేయలేపితే మాకు బాధ అనిపించదారా? ఎందుకు చచ్చిపోతారా గాడు అని మనం?
నీకు అమ్మాయి కావాలి
ఏ ఆమె వదిలేస్తే నువ్వు వాళ్ళ కోసం చచ్చిపోతా అంటున్నాయేమ్రా? మీ అమ్మ గుర్తొస్తలే నీకు?
అన్న.
ఇలా చేయడానికి ఎవడు కరెక్ట్ పర్సన్ కాదు.
చెప్పురా, చెప్పు సుల్లిగా చెప్పాడు.
ఏందన్నా?
ఎవడో ఫోన్ చేసి నాకు తిట్టున్నాడు, నాకు మా అమ్మకి ఎందుకు తిట్టున్నాడు?
నువ్వు అమ్మి తిరిగి వస్తుందని నమ్మకం ఉందా?
అరే ఆ పిల్లకి అని ఇట్లా ఊస్తున్నానికి అర్థమైతలేదు.
అరే అట్లా అనకు బా, ఏమనదు అట్లా.
ఏ
అదంతా నీ పిచ్చితనం.
నేను మాట్లాడతా.
నువ్వెందుకు ఉండమంటున్నావు? వెళ్ళిపోమని చెప్పు.
కూర్చోరా కూర్చో. చేసి వీళ్ళ ఇంట్లో పిలవమని చెప్పు.
ఎందుకు? ఏం అవసరం లే, చేయకురా.
మా ఇప్పుడు వస్తుంది పౌరుషము.
దాసు గారి గురించి ఎవరెవరో ఫోన్లు చేస్తారు, ఏం చేద్దాం?
నీకా? మరి వాడికే చెప్పు, మనకు చేస్తే మనకేమొస్తుంది?
పోరి పోరి ఏం పోరి రారా పై విన్నా. రే లేవు బే లేవు. నీ గురించి ఎవరెవరు ఫోన్లు చేయాలా మాకు? పట్టుకో. లేవురా లేవు
ఏమైంది బాయ్?
మరి నువ్వే చెప్పు.
లేవు. నీ గురించి ఎవరెవరు ఫోన్లు చేస్తున్నా నాకు?
ఎవరు
నాకు అర్జున్ ఫోన్లు చేస్తున్నారు నీ గురించి. ప్లాన్ బంద్ చేయాలి.
ఎవరు
ఎవరు నీకే తెలియాలి ఇక.
ఏమైంది?
అమ్మాయి ఎవరు?
లే బాయ్, నేను మాట్లాడతా.
ఏం మాట్లాడు దెంగుతా నీకు చెప్పు కావేరి. ఇప్పుడు పెద్ద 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 మాటలు మాట్లాడినాడు.
ఎంత గలీజ్గా మాట్లాడుతున్నారు తెలుసారా? నీ వల్ల అందరూ సఫర్ అవుతున్నారు రా దాస్. ఆ రోజు మాకు కూడా మెసేజ్లు ఆమె ఎవరో.
ఎవరు మాట్లాడేది
ఎవరు ఏంది ఆఫీస్ కాడ ఈ ముడ్డల పంచాయతీ ఉండో చెప్తున్నా నేను.
ఎందుకురా అంత గలీజ్ అవుతున్నావు అందరి దగ్గర?
ఎందుకురా పిల్ల ఎవర్రా పిల్ల కోసం అంతగానం చచ్చిపోతున్నావు నువ్వు? నీకేం అవసరం రా?
బ్రో? అమ్మాయి కోసం మాట్లాడతాను, ప్లీజ్ అర్థం చేసుకో.
దెంగుతా నీకు అమ్మాయి గురించి మాట్లాడదు. ఎవరెవరు ఫోన్ ఎందుకు చేస్తారా మాకు? ఎందుకు చేయాలి?
అంటే మేమందరం ఒకరి దగ్గర గలీజ్ అవ్వచ్చు.
ఏం అవసరం రా? ఫోన్ కొరికి ఫోన్ కడితే తీసుకే వస్తే
ఏ ఇంకా మారిపోలేదు అది, అదే నడుస్తుంది ఇంకా.
ఏంద్రా తెలివి ఉండాలి నీకు. ఆఫీస్ కాడికి అన్ని పంచాయతీలు పెడతారా రా?
లవ్ చేయి కానీ
చెప్పు ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు, అడుగు డైరెక్ట్ వాడిని అడుగు. ఇప్పుడు ఆగుతా ఈయన గుద్ద వాళ్ళే కదా, ఆగుతా వాళ్ళు నాకు అర్థమవుతుంది. వాళ్ళు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతారు ఫోన్ చేసి.
నిజమేరా, లాస్ట్ చెప్పే. ఇంకా ఎంతమంది సఫర్ అవ్వాలి నీ వల్ల?
నేనేం మాట్లాడినా?
సరే ఒక టీం మెంబర్
ఆడు ఏమంటాడు తెలుసా? ఆడు ఏమంటాడు తెలుసా? మధ్యలో ఎవరెవరు వచ్చినా వాళ్ళందరినీ లేపేస్తా బాయ్ అంటుండు.
అంత సీన్ ఏం లేదు కానీ వాళ్ళకి లైట్.
లేపేస్తారు.
ఎవరు వాళ్ళ వాళ్ళ అన్న నా లేదంటే ఏంది కేసు పెడతా అంటుండు. ఎవడు ఆయన అసలు?
నేను అమ్మాయితో మాట్లాడతా బ్రో, మీరు ఎందుకు రియాక్ట్ అవుతున్నారు?
దెంగుతా నిన్ను అమ్మాయి. అరే అమ్మాయితో మాట్లాడితే అయిపోతుందా రా? ఆడెంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడి కావేరి చూడు. చెప్పు కావేరి,
ఆమె ఇప్పటి వరకు ఒక్క ఒక్క టాపిక్లో మధ్యలోకి వచ్చిందిరా. అమ్మాయితో మాట్లాడితే క్లియర్ అవుతుంది అంటున్నావు.
చెప్పు. మాట్లాడి డీలింగ్ చేసుకుంటావా లేదంటే నీ ఇష్టమా?
సైలెంట్గా ఉండకు, చెప్పు.
నాకు తెలియదు.
ఎందుకు కొడుతున్నావు?
నాకు ఎందుకు ఫోన్లు వస్తున్నాయా చెప్పు ఫస్ట్. నాకు నాకు ఫోన్లు రావద్దురా పోయి నీ గురించి.
నేను అమ్మాయితో మాట్లాడతా బ్రో,
ఏం మాట్లాడతావురా?
అరే कौन कौन की फोन करना जिसके वास्ते इन्हें बड़ा एमडी है ना, सीएम है ना,
మాట్లాడేవాడు అయితే ఎప్పుడో మాట్లాడతావు నువ్వు.
నేను మాట్లాడతా అన్నగా బ్రో.
నువ్వు పెద్ద రౌడీ షీటర్ రారా బాయ్, నీ గురించి ఫోన్ చేసి లేపేస్తాం అది చేస్తా అంటారు.
ఎవరు ఎవరు ఫోన్ చేసి ఇప్పుడు నాకు నెంబర్ చెప్పు సార్, నెంబర్.
నువ్వు ఆఫీస్ కాడ ఈ పంచాయతీ నీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ అర్థమైందా?
నేనేం చే ఇప్పుడు నువ్వే చూసినావు మొన్న, మీరే బయటికి పోయింది నన్ను అంటారు ఇప్పుడు.
కావేరి ఇగో అని సంజాయించు, ఒక అమ్మాయి గురించి అని చెప్పు.
ఆమె కలిస్తే ఏమొస్తుందిరా దాసు?
బ్రో అమ్మాయి ఇగో అమ్మాయి పేరు ఎత్తి ప్లీజ్ నన్ను బ్లేమ్ చేయక, అర్థమైందా?
ఆ ఏం చేస్తావు?
నాకు అమ్మాయి లేకపోతే నాకు అసలు నచ్చదు.
గాడుకో మారని బోలాతా.
ఆ లవ్ చేయరా, కానీ ఒకరి వల్ల మనకి మన వాల్యూ లేదు, గలీజ్గా ఉంది అని అంటే అక్కడితో షాప్ అయిపోవాలి.
ఇంకా ఏం మాట్లాడుతున్నావు బాయ్? అమ్మాయికో వీళ్ళు ఎక్కువ నీకు.
నాకేం వాల్యూ ఉంది ఆ అమ్మాయికి? నాకు
ఆ మంచి వాల్యూ ఇస్తుంది అందరిదే గలీజ్ చేసి వాళ్ళేమో చంపేసా చింపేసా అనుకొని వీళ్ళు కాల్ చేసుకొని ఇంతవరకు ఆపుతున్నారు అన్న మాట విని. బయట దొరుకు నువ్వు.
ఆడు ఫోన్ చేసి ఏమంటుండు తెలుసా? ఏమంటుంది తెలుసు తెలుసా అసలు నీకు క్లారిటీ ఉందా?
ఏమన్నారు?
ఆయన పైన కేసు పెడతా, ఆడు మళ్ళా జైలు నుంచి బయటికి రాడు.
ఎవరు
వాళ్ళు ఎవరెవరు వస్తారో వాళ్ళందరూ లోపల పోతారు.
ఎవరన్నారు? ఎవరన్నారండి?
ఎవరన్నారా మీ పిల్లవాళ్ళ అన్న మాట్లాడు, వాళ్ళు ఫోన్ చేసి ఒకసారి.
వాళ్ళెవరో మాకెలా తెలుస్తుంది?
నేను మాట్లాడతా వాళ్ళ అన్న నెంబరు.
ఏం మాట్లాడేది? సుల్లి అని గొల్లి అని నువ్వు, నీకేం తెలివి లేదు ఏం లేదు నీకు.
ఒక ఏజ్ పర్సన్వే కదరా, తెలుసుకోవాలి కదా అన్నీ.
మొన్నటి వరకు ఆ పిల్ల గురించి డిప్రెషన్లో ఉండే, సరే పోనీ భయ భయ బాధపడ్డాడు అని చెప్పి లైట్ తీసుకున్నా.
ఛీ, తాగేసి రోడ్ల మీద పడ్డాలు,
ఇగో ఇల్లు కాదు లైట్ తీసుకున్నా, సరే పోనీ రాడు అజ్జు కూడా చెప్పిండు లైట్ తీసుకో బాయ్, ఆడు మళ్ళీ బయటకు వస్తాడు అని చెప్పి చెప్తే సరే ఓకే అని వదిలేసిన. మొన్న ఆఫీస్ కాడికి వచ్చి లొల్లి పెట్టారు. ఇది నీకు చేయలేపుతురు, నేను వేరే నీకు వేరే వాళ్ళు చేయలేపితే మాకు బాధ అనిపించదారా?
నేను మా ఫోన్ లేపట్లే భయ్, మాట్లాడట్లేదు ఆ అమ్మాయి.
ఏం మాట్లాడస్తుంది అని నీకు తెలివి లేదు ఏం లేదు.
నేనేం చేస్తా? అమ్మాయి ఫోన్ లేప ఆన్సర్ చేయట్లే, ఏం చేయాలి మరి నేను?
చాలా గలీజ్ అవుతున్నారా.
అమ్మాయిని మర్చిపోదామంటే నా వల్ల కావట్లేదు. ఎంత అనుకున్నా మాట్లాడాలని. మొన్న లడ్డు వాళ్ళు మాట్లాడుతా అన్నారు, మళ్ళీ ఏం మాట్లాడలే.
ఏంది మాట్లాడాలి బాయ్? ఎంతమంది అని మాట్లాడాలా?
మొన్న ఏం చెప్పిండు?
అరే ఒక పర్సన్ మాట్లాడితేనే అమ్మాయి వచ్చి నీ దగ్గర వచ్చి మాట్లాడుతుందా? అలాంటి రిలేషన్షిప్ ఎన్ని రోజులు ఉండదు.
మొన్న మొన్న ఏమన్నా తెలుసా ఇడు, బాయ్ నేను చచ్చిపోతా. ఎందుకు చచ్చిపోతారా గాండు అనుమాను?
నీకు అమ్మాయి కావాలి.
ఏ చెప్పురా, ఏంది నీ బాధ ఏంది? బాయ్ బోలో వయసు
ఏంది బాయ్ ఎంతమంది అని చెప్పాలి?
నేను మాట్లాడతా.
ఏ
ఏం
ఎవరెవరు వచ్చి
నీ దగ్గర
మాట్లాడతావురా?
మాట్లాడాలి, ఎవడెవడు వచ్చి చేస్తాడు?
నుంచి ఇంతలా చూస్తున్నాం రా, అమ్మాయి దగ్గర నుంచి ఒక్క రెస్పాన్స్ కూడా లేదంటే నిన్ను ఎక్కడ పెట్టిందో ఆమె నీ నీకు ఎంత వాల్యూ ఇస్తుందో ఆలోచించు, అర్థమవుతుందా?
నేను
ఆ పిల్ల గురించి చచ్చిపోతాడట ఈడు.
ఎవరెవరో వచ్చి ఆఫీస్ దగ్గర ఎంతమంది లేడీస్ ఉన్నాం, అర్థమవుతుందా? మాకు వచ్చి అడగడం ఇలా చేయడానికి ఎవడు కరెక్ట్ పర్సన్ కాదు కాదు మా కోసం కూడా ఆలోచించు. టీం మెంబర్స్ ఇక్కడ గర్ల్స్ ఎంతమంది ఉన్నామని.
అరే మా గురించి ఆలోచించకపోయినా మీ అమ్మ నాన్న గురించి ఆలోచించరా. ఆ ఎవడో ఎవడో కన్నా పే కన్నా కన్న కూతురు నువ్వు ఎట్లా ఆమె వదిలేస్తే నువ్వు వాళ్ళ కోసం చచ్చిపోతా అంటున్నావేమ్రా?
బాయ్
మీ అమ్మ గుర్తు వస్తలే నీకు?
అన్న నాకు ఎవరు ఎవరు ఎక్కువ కావాలనిపిస్తుంది బాయ్ నాకు.
సుల్లి అని
ఆ అమ్మాయి తప్ప ఎవరు వద్దు బాయ్ నాకు.
కొట్టు బాయ్, రెండు వాళ్ళు కొట్టినప్పుడు పన్నాడు, నువ్వు కొట్టు, పడతాడు, పడతాడో లేస్తాడో చూద్దాం.
అంతే. ఏ ఇంకా కొట్టగా కొట్టాలి అవేం వద్దు దాస్, ఇంకొద్దు దాస్. నువ్వు ఎప్పుడైతే అమ్మాయిని మర్చిపోతావో అప్పుడే ఇది
ఆ పిల్ల అబ్బాయిలా బతుకుతుంది, నువ్వు అమ్మాయిలా బతుకుతున్నావు ఈడ.
ఇక్కడ కూర్చోరా, ఇక్కడ కూర్చో,
ఏం
ఇక్కడ ఉండి
ఇక్కడ
బాయ్
ఇలా సఫర్ అవడం ఒక ఫ్రెండ్గా మేము చూడలేకపోతున్నాం రా.
కూర్చోరా, ఇక్కడ కూర్చో. చెప్పురా ఇప్పుడు, చెప్పు చెప్పురా చెప్పు సుల్లిగా చెప్పాడు.
ఏందన్నా?
ఎవడో ఫోన్ చేసి నాకు తిట్టున్నాడు, నాకు మా అమ్మకి ఎందుకు తిట్టున్నాడు? ఆయనకి నువ్వు ఫోన్ చేసి మాట్లాడతావా లేకపోతే ఆయనకి ఇట్లా పిలుచుకొస్తావా?
నేను వాళ్ళతో మాట్లాడతానా?
ఆడ అమ్మకుతో ఎట్లా తిరుగుతాడు రాడు? నీ బొమ్మడిది ఆడా, నీ బొమ్మడితే రాడు.
నెంబర్ నేను మాట్లాడతా వాళ్ళతో.
మేరా ఫోన్ కాయజీ, ఫోన్ ఇరా నా ఫోన్.
ఎందుకు దాస్ లైట్ తీసుకో దాస్, ఎందుకు ఇట్లా అవుతున్నావు నాకు అర్థం కావట్లేదు.
ఇట్లా అనకండి మీరు, నా వల్ల కాదు అమ్మాయి లేకపోతే.
ఇప్పుడు ఏడ్చినంత మాత్రాన ఇంత చేసినంత మాత్రం అమ్మాయి తిరిగి రాదు.
ఈ నెంబర్ ఎవరిదిరా?
తెలీదు.
ఈ నైన్ త్రీ ఫోర్ సెవెన్ ఈ నెంబర్ ఎవరిది?
మొన్న వచ్చిన.
అనుకుంటున్నా తెలిసి.
మళ్ళీ మళ్ళీ ఏంద్రా ఏమనుకుంటుర్రా వాళ్ళు? పట్టుకోరా, నువ్వు ఫోన్ చేసి వాళ్ళని పిలిపించినావు అనుకో మంచిగా ఉంటుంది.
బాయ్ ఇప్పుడు ఇంత ఫైట్ చేస్తుండు, అమ్మి తిరిగి వస్తుందని నమ్మకం ఉందా?
అరే ఆ పిల్లకి థూ అని ఇట్లా ఊస్తున్నానికి అర్థమవుతలేదు.
అరే అట్లా అనకు బాయ్, ఏమనదు అట్లా
ఏ
అదంతా నీ పిచ్చితనం
బాయ్. అదే అనకపోతే కావేరికి మెసేజ్ చేసి ఎట్లా అంటది బాయ్?
వేస్ట్ భయమే. నువ్వు దునియాలో అందరికన్నా వేస్ట్ ఎవరైనా ఉంటే దాంట్లో పేరు చెప్తాను నేను.
నే బాయ్ అమ్మాయికి నేను ఇష్టం లేకపోతే కావేరికి మెసేజ్ చేసి చూసుకొని ఎందుకంటది బాయ్?
అంతేరా.
చెప్పు.
ఒక మాట చెప్పాలి అని చెప్పేసింది అంతే, ఇంకా దాంతో ఎండ్ అయిపోయింది. ఆ మాట ఎవడైనా చెప్తాడు, పత్తిత్తి మాటలు ఎన్నైనా చెప్తాడు, ఎలాంటోడైనా ఎవరితైనా సరే. నేను ఇలా వదిలేసి వెళ్ళిపోతున్నా, వాడిని ఇలా చూసుకో అలా చూసుకో.
నాకేం వద్దు బాయ్, నేను మాట్లాడతా వద్దు బాయ్, నేను
ఏ కూసో బే కూసో
బాయ్ నువ్వెందుకు ఉండమంటున్నావు, వెళ్ళిపోమని చెప్పు.
మాట్లాడతా.
కూసోరా కూసో.
మాట్లాడ అవసరం లేదు.
ఆడ పోయి మళ్ళా కొట్లాడాలి పెట్టుకుంటాడు వీడు. వీని గురించి తెలియదా నీకు? ఆ మళ్ళీ ఈ బుద్ధ వాళ్ళు ఇంకా రాళ్ళు, మళ్ళీ మేమే పోవాలి మళ్ళా.
నేను వాళ్ళతో మాట్లాడతా బాయ్, ఏమో మీ మీ వరకు ఏం తెచ్చుకోను బాయ్.
కూసో కూసో, వద్దు వద్దు అమ్మా వద్దు, కూసో.
ఏమొద్దు బాబు కూర్చో, ఏం అవసరం
మీ ఇంట్లో నన్ను పిలిచి మాట్లాడతాం, కూసో
ఏం అవసరం, ఇంట్లో ఎందుకు ఇన్వాల్వ్ చేస్తావు బ్రో?
ఏమన్నా
కూసో.
నీకెందుకు, మీ ఫ్యామిలీ ఎట్లా పోయినా నీకు అనవసరం కదా, ఆ పిల్లగా మాత్రమే కావాలిగా నీకు.
నేను మాట్లాడతా, అవసరం లేదు.
అజ్జు ఫోన్ చేయి, ఫోన్ చేసి వీళ్ళ ఇంట్లో నన్ను పిలవమని చెప్పు.
ఎందుకు ఏం అవసరం లే, చేయకురా.
మా ఇప్పుడు వస్తుంది పౌరుషము,
అదే
ఇప్పుడు వస్తుంది.
ఏం వద్దు బ్రో,
చెప్పురా చెప్పు.
ఇంట్లో ఇంట్లో ఏ చెప్తురా.
చేయాలనా?
డైలీ తాగుడు, ఆ పిల్ల కోసం బాధపడ్డాలు.
వీడు వీడు ఎట్లా తాగుతుంది తెలుసా? చెప్పురా.
బాయ్ నేను ముందైతే ఇంతగానం చూడలే నేను, ఆ పిల్ల వల్ల
వీడు
రోడ్ల మీద
ఇట్లా
ఒక
కూర్చొని.
అవుతుండు.
యాక్టర్, వీడు ఇప్పుడు కూడా యాక్టింగ్ చేస్తుండు. రే ఏ ఇటు రారా,
దాసు
ఏడ్చినా కూడా ఏం లాభం రా ఇప్పుడు రా. అరే
ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసురా పెయిన్, కానీ నువ్వు అట్లా అవుతున్నావు, మా బాధ అది.
తెలివి లేదా అని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక వీడియోలు వీడియోలు అరే ఈ వీడియో అప్లోడ్ కావద్దురా, డిలీట్.